నమస్తే, welcome to Bhaavath media. జ్యుడీషియరీ వ్యవస్థలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఈ నెల ముప్పైన తేదీన జరిగే రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బీసీ అడ్వకేట్లందరూ ఐక్యత చాటుతూ బీసీ అడ్వకేట్లను బార్ కౌన్సిలింగ్ మెంబర్లుగా మరియు బీసీ చైర్మన్ను గెలిపించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి, మాజీ అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బాణాల అజయ్ కుమార్ కోరారు. జ్యుడిషియరీ వ్యవస్థలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చాలా అన్యాయం జరుగుతోందని, ఈ జ్యుడిషియరీ వ్యవస్థలో మార్పు రావాలని ఆకాంక్షించారు. జ్యుడిషియరీ వ్యవస్థలో దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతోందని, తెలంగాణ నుంచి మార్పు రావాలని, తద్వారా దేశవ్యాప్తంగా బీసీలు జడ్జీలుగా ఉన్నత పదవులను పొందడానికి అవకాశం ఉంటుందన్నారు. ఎలాంటి ప్రలోభాలకు, పార్టీలకు లొంగకుండా బార్ కౌన్సిల్ మెంబర్లుగా బీసీ అడ్వకేట్లను గెలిపించాలని కోరారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ అడ్వకేట్లందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు రేపు జనవరి ముప్పైన జరిగేటటువంటి బార్ కౌన్సిల్ ఎలక్షన్లలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అడ్వకేట్లు, మన బీసీలకు చెందినటువంటి బీసీ అడ్వకేట్లనే బార్ కౌన్సిల్ మెంబర్లుగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని శిరస్సు వంచి ప్రార్థిస్తాను. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు లా లా మినిస్టర్గా కూడా రెడ్డి గారే ఉన్నారు, హోమ్ మినిస్టర్ కూడా రెడ్డే, అంటే సీఎంఏ ఉండొచ్చు దానికి. అంతేకాకుండా లా సెక్రటరీగా కూడా పాపిరెడ్డి అని లా సెక్రటరీ. తర్వాత చూసుకున్నట్లయితే మొన్నటి వరకు బార్ కౌన్సిల్ చైర్మన్గా కూడా రెడ్డి వర్గమే. అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ చూసుకున్నట్లయితే సాంబశివారెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా హైకోర్టులో అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి గారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రజనీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్గా రామ్ రెడ్డి గారు, అసిస్టెంట్ డైరెక్టర్గా వాణిరెడ్డి గారు. ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ కేవలం కొంతవరకే చెప్పాను నేను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి. ఏదో హైకోర్టులో ఉన్నటువంటి అన్ని జీపీలే కానీ, స్టాండింగ్ కౌన్సిల్లో కానీ, మరి అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లే కానీ చాలా మటుకు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళే ఉన్నారు. ఏదో నామమాత్రంగానే బీసీ ఎస్సీ ఎస్టీలకు కేటాయించడం జరిగింది. అంతేకాదు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా మనకు హైకోర్టు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హైకోర్టు బార్ కౌన్సిల్ చైర్మన్గా అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. గత ఇరవై సంవత్సరాలు కూడా ఒకే వ్యక్తి ఇరవై సంవత్సరాలుగా అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి ఉన్నారు. అంటే ఇప్పుడు మనకు బీసీలకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మన బీసీలందరూ బీసీ అడ్వకేట్లు ఒకతాటికి వచ్చి బీసీ అడ్వకేట్లను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని శిరస్సు వంచి ప్రార్థిస్తాను. ఎందుకంటే మనకు జ్యుడిషియల్ వ్యవస్థలో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే జడ్జెస్ కూడా కొలిజియంలో పేర్లు పోవాలన్న ప్యాన్లలో మరి బార్ కౌన్సిల్ చైర్మన్ గారు కూడా ఉంటారు, వాళ్ళది కూడా పాత్ర ముఖ్యమైన పాత్ర ఉంటుంది. వాళ్ళందరూ అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళని పేర్లు పెట్టి పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు కూడా ఇవన్నీ పైరవీల మాధ్యమే జరిగింది. మనకు బీసీలకు చాలా అన్యాయం జ్యుడిషియల్ వ్యవస్థలో జరుగుతూ ఉంది. ఇంతేకాదు, మన డిస్టిక్లో ఉన్నటువంటి జడ్జెస్ కూడా ప్రమోషన్ రిటైర్డ్ అయ్యే టైంలో కూడా ప్రమోషన్లకు బీసీలు, ఎస్సీ, ఎస్టీ జడ్జెస్ కూడా అవకాశాలు ఉన్నా చిన్న చిన్న కారణాలు చూపించి మనల్ని తొక్కిపెట్టి రెడ్డిలకు చెందినటువంటి జడ్జిలనే హైకోర్టుకు తీసుకొస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఈరోజు బీసీలకు చెందినటువంటి అడ్వకేట్లందరికీ నేను మనవి చేయడం అంటే, మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఆత్మ విమర్శన చేసుకోండి. మీ మనస్సాక్షికి తెలుసు ఇన్ని రోజులు మనకు చాలా అన్యాయం జరిగింది. రాబోయే తరంలో కూడా మన న్యాయ వ్యవస్థలో బీసీలు జడ్జెస్ అయి కావాలన్నా, ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, ఈరోజు మంచి మంచి పదవులు దక్కాలన్నా, ఈరోజు మనం అందరం బీసీలం ఒక్కతాటికి వచ్చి మన రిజర్వేషన్లు మనం కాపాడాలన్నా మన చేతుల్లోనే ఉంది. విద్యావంతులు మీరే. ఇన్ని రోజులు అన్యాయం జరిగింది, ఇకనైనా కళ్ళు తెరుచుకొని మీరు అందరూ కలిసి బీసీ అడ్వకేట్లను బార్ కౌన్సిల్ బార్ కౌన్సిల్ మెంబర్లుగా అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని, అలాగే బీసీ బార్ కౌన్సిల్ చైర్మన్ కూడా బీసీ బీసీ వర్గానికి చెందిన వారే కావాలని, దాని తద్వారా మనకు రాబోయే రోజుల్లో జ్యుడిషియల్ వ్యవస్థలో ఇక్కడ నుంచి ఇక్కడి నుంచే మార్పులు తీసుకురావడానికి పునాది పడుతుంది. రాబోయే రోజుల్లో మన బీసీలు కూడా జడ్జిలుగా కావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకోసం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎవరు సీనియర్స్ ఉండొచ్చు, మనకు అందరు ఉండొచ్చు, అందరు వాళ్ళని కాదనము, వాళ్ళు కూడా మన గురువులే. కాకపోతే మనకు జరిగిన అన్యాయాన్ని మీరు ఆత్మవిమర్శ చేసుకొని తప్పకుండా బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజు జరగబోయే ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్లతో పాటు చైర్మన్గా కూడా గెలిపించినట్లయితే ఇదే మనకు తెలంగాణ హైకోర్టు నుంచే ఒక పునాది. తద్వారా రాబోయే రోజుల్లో ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళతో పాటు నార్త్ ఇండియా కూడా, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ అన్నింటిలో కూడా మన బీసీల అడ్వకేట్లను చైతన్యం చైతన్యవంతులను చేసి దేశవ్యాప్తంగా కూడా బీసీ అడ్వకేట్లు అత్యధిక సంఖ్యలో జడ్జులు కావడానికి, మరి రాబోయే రోజుల్లో కూడా మన బీసీలు కూడా జడ్జులై ముందుకు పోవడానికి ఈ తెలంగాణ నుంచే మొదటి మెట్టు అని, అందుకోసమని మీరందరూ ఒకదాటికి వచ్చి మన సీనియర్లు ఎవరున్నా పర్వాలేదు, ఇన్ని రోజులు ఎవరెంబడి తిరిగినా పర్వాలేదు, ఓటు మాత్రం దయచేసి బీసీ అడ్వకేట్లకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని, బార్ కౌన్సిల్ చైర్మన్ కూడా బీసీ అభ్యర్థి కావాలని మీ అందరికీ శిరసు వంచి ప్రార్థిస్తున్నాను.